అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితి నాయకులందరినీ కూడా మనం చూసాం. ఈరోజు ఇదే ఆదినారాయణ రెడ్డితో కలిసి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరి వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులు రాజీనామా కూడా చేయకుండా, ఏమాత్రం కూడా సిగ్గు చరం లేకుండా నైతిక విలువలకు తిలోదకాలు ఇస్తూ మంత్రి పదవులు కూడా స్వీకరించి వాళ్ళ స్వార్థం కోసం పార్టీ మారిన పరిస్థితులు మనం చూసాం. ఆ రోజు కూడా అనుకున్నారు, ఇరవై మూడు అరవై ఏడులో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంకా నిలవలేడు రాజకీయంగా అని చెప్పి ఇదే నాయకులు మాట్లాడినారు. తర్వాత ఎలక్షన్ ఏమైంది? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఇరవై రెండు మంది ఎంపీలతో గెలిచి మళ్ళీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టినారు. ఎందుకు కట్టినారు? ఈరోజు రాజకీయ పార్టీ వ్యక్తుల మీద ఆధారపడి నడవదు. ఈరోజు ఆదినాడు ఇన్ని పార్టీలు మారుతా ఉన్నాడు. ఆ రోజు ఆదినారాయణ రెడ్డి కడప జిల్లాలో ఏదో ఉద్దరిస్తారని చెప్పి తెలుగుదేశంలో చేరితే రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది సీట్లు, రెండు ఎంపీ స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంది. ఆ రోజు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోయినారు. ఏమైంది? ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు తీర్పిచ్చినారు. ఈరోజు ఆ రోజు ఆదినారాయణ రెడ్డికి ఓడిపోతానే మళ్ళీ ఎక్కడున్నాడు? బీజేపీకి పోయినాడు. ఈరోజు అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేనటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే నిన్న జరిగిన ఎలక్షన్స్లో పదకొండు సీట్లే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చినాయని మాట్లాడుతూ ఉన్నారు. మనం ఒక్కసారి ఆలోచన చేస్తే పదకొండు సీట్లు వచ్చినప్పటికి కూడా నలభై పర్సెంట్ ఓటింగ్ శాతంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అండగా ఉన్నారు ఓట్లు వేసి. ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఈరోజు ఏదో ఈ పార్టీ ఈ పార్టీ ఏదో ఇంకా అయిపోయింది, దరిద్రమైన పార్టీ అని క్లబ్బులు పెట్టి నెలకు రెండు లక్షల రూపాయలు మేజులు వసూలు చేయడం మంచి పరిపాలన, మట్టి ఇసుక దందాలు చేయడం మంచి పరిపాలన, ఏ వ్యాపారాలు చేసినా ఆర్టీపీపీలు కానీ ఫ్లైయాసులు ఎవడు ఎవడు వ్యాపారం చేసినా కమిషన్లు వసూలు చేసేయడం మంచి పరిపాలన. ఇది దరిద్రమైన పరిపాలన. ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వంలో డైనోసార్లు తయారైనారు చాలామంది. వాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. ఇలాంటి ఎమ్మెల్యేల మీదతో చాలా వరకు కూడా ఇప్పటికే ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు. వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన భిక్ష రాజకీయ భిక్ష మీకు. ఈరోజు అలాంటి కుటుంబాన్ని దరిద్రమైన పార్టీ, దరిద్రుడని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. ఏ పార్టీ కూడా ఒక కొంతమంది వ్యక్తులు అటు ఇటు పోయిన మాత్రాన పార్టీ ఏదో ఆడికి అయిపోయిందని కాదు. పార్టీ నిలబడిందంటే వ్యక్తుల మీద కాదు, పార్టీ పెట్టిన సిద్ధాంతాల మీద, ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసి ప్రజల నమ్మకం చూరగొన్నటువంటి పరిస్థితులు బట్టి రాజకీయ పార్టీ నిలబడుతుంది తప్ప ఇట్లా ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు అటు పార్టీ ఇటు పార్టీ మారుతానే పార్టీలు పోతాయి అనుకోవడము మనం చూసాము. ఆయన ఎగ్జాంపుల్.
కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు కూడా చెప్తున్నా, మళ్ళీ ఏడు నెలల్లో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినారు. ప్రతిసారి మీరు ఏదో గుర్తింపు వస్తుంది, జగన్ను తిడితే గుర్తింపు వస్తుంది అనే ఆలోచనతో ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక్కసారి చూస్తే నువ్వు ఏ పార్టీలో వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పోయినా, తెలుగుదేశం అధికారం పోతే బీజేపీకి పోయినా, ఏ ఎప్పుడు కూడా అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా నిలవలేనటువంటి ఆదినారాయణ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయి మీకు లేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఆయన ఏదో డైనోసార్ అని చెప్తున్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎక్కువ నియోజకవర్గాల్లో, నాకు తెలిసినంత వరకు చాలా నియోజకవర్గాల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం నమ్మకం లేదు, సూపర్ సిక్స్ అమలు చేసే పరిస్థితి లేదు, మనం చెప్పిన ఏ హామీ చేయలేకపోతున్నాం, మళ్ళీ అధికారంలోకి రామనే భయంతో చాలా నియోజకవర్గాల్లో ఒక డైనోసార్లుగా తయారై ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు ఇవన్నీ కూడా జరుపుతా ఉన్నారు. అందరికీ తెలుసు ప్రజలకు.